సాహితీ మిత్రులకి నమస్కారం. విస్మరింపబడుతున్నటువంటి సాహితీవేత్తల గురించి, కవివరేణ్యుల గురించి విహంగ వీక్షణంగా మనం చెప్పుకుంటూ వస్తున్నామన్న సంగతి మీకు తెలిసిందే. ఈరోజు ఆ రోజుల్లో ప్రఖ్యాతంగా ఉండి ఈ రోజుల్లో నామమాత్రంగా కూడా స్మరించబడని సాహితీ చరిత్రల్లో మాత్రమే మిగిలిపోయినటువంటి ఒక మహానుభావుని గురించి నాలుగు మాటలు చెప్పుకుందామని పూనుకుంటున్నాను. చిన్నప్పుడే కందాళ్ల దాసాచార్యులు గారి ప్రభావం మీద కవితా వైభవాన్ని సృష్టించుకున్నటువంటి మహానుభావుడు, ఆంధ్రలోకానికంతకి గర్వాన్ని ఆపాదించేటువంటి అనేక కావ్యాల్ని, కృతుల్ని మనకు అందించినటువంటి ఒక మహానుభావుడు దుర్భాక రాజశేఖర శతావధాని. ఈ శతావధాని ఆయనకి బిరుదంగా మిగిలిపోయింది. అంటే ఆ రోజుల్లో అవధానాలు చేయడం చాలా ప్రత్యేకమైనటువంటి విషయమే. గడియారం వెంకట శేషశాస్త్రి గారితో కలిసి వీరు అష్టావధానాలు, శతావధానాలు చేసి పేరెన్నిక కన్నారు కాబట్టి వారి పేరు చివర శతావధాని అని మనం పిలవడం ఔచిత్యంగా ఉంటుంది. అనేకులు ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు కూడా అవే. రాయలసీమ పండించినటువంటి రత్నాలలో దుర్భాక రాజశేఖర్ గారు ఒకరు. కడప జిల్లా జమ్మలమడుగు గ్రామంలో పద్దెనిమిది పది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన వీరి జన్మం. అంటే చూడండి, ఇంతకుముందు మనం చెప్పుకున్న వాళ్ళందరికన్నా కూడా ఈయన పూర్వీకులు. అంటే అప్పటి రాజకీయ సాంఘిక పరిస్థితులు ఎట్లా ఉంటాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. చిన్నప్పుడే ఈయన కవితా గురువులు దాసాచార్యులు గారు, ఆయన కూడా ఒక గొప్ప దేశభక్తుడు. అందుకనే రాజశేఖర శతావధాని గారికి కూడా దేశభక్తి బాగా అలవడింది. ప్రొద్దుటూరులో డిస్ట్రిక్ట్ మునసబు కోర్టులో లేఖకుడుగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ గారి పిలుపుని అందుకొని ఉద్యోగానికి రాజీనామానిచ్చినటువంటి త్యాగి ఈ శతావధాని.
ఈయన అనేక పద్యకావ్యాలు రాశారు, నాటకాలు రాశారు. పంతొమ్మిది వందల పదిహేను నుంచి కూడా సాహితీ వ్యవసాయం చేస్తున్నప్పటికీ కూడా ఆంధ్రలోకానికంతటికీ గర్వాన్ని ఆపాదించే రాణా ప్రతాపసింహ చరిత్ర అనే వీరరస ప్రబంధాన్ని రచించిన తర్వాతే ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండులో రచింపబడింది. ఈయన కీర్తి అన్ని దశలా వ్యాపించింది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఈయన గడియారం వెంకట శేషశాస్త్రి గారితో కలిసి అష్టావధానాలు, శతావధానాలు చేశారు. మనకి ఈనాడు అవధానం ప్రక్రియ ఇంకా జీవించే ఉంది, అనేకులు అనుసరిస్తున్నారు, చాలా చక్కగా అవధానాలు చేస్తున్నారు. అవధానము అంటే శ్రద్ధ, ఒక నిబద్ధత, జ్ఞాపకం, ఇవన్నీ కూడా గుర్తొస్తాయి. ఒకే సమయంలో ఒకే సందర్భంలో ఎనిమిది మంది ప్రశ్నలకి సమాధానం చెప్తూ మధ్య మధ్యలో అప్రస్తుత ప్రసంగాలను ఎదుర్కొంటూ వర్ణనకి, దత్తపదికి, నిషిద్ధాక్షరికి ఇట్లా తమ పాండిత్య ప్రకర్షతో ఎనిమిది మందితో గనక ప్రక్రియ పూర్తి చేస్తే దాన్ని అష్టావధానము అంటారు. శతావధానం అంటే వంద అని లెక్క పెట్టక్కర్లా, లెక్కకు మిక్కిలిగా అని చెప్పుకోవచ్చు. మనకి ఈ రోజుల్లో సహస్రావధానం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ద్విసహస్రావధానం చేస్తున్న వాళ్ళు కూడా మన మధ్య ఉన్నారు. అది చాలా కీర్తిదాయకం. కేవలం తెలుగు సాహిత్యానికి మాత్రమే పరిమితమైనటువంటివి ఈ అవధానాలు. స్త్రీలు కూడా ఇందులో కృషి చేయడం, విశేషంగా ప్రజ్ఞని సాధించడం కూడా మనం పరిశీలించవచ్చు. ఈ రోజుల్లో చాలా ప్రత్యేకమైనటువంటి విభాగానికి చెందింది. ఎంతో పాండిత్యం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి. పది మంది ప్రశ్నలకి ఒక్కసారిగా సమాధానం, అది కూడా ఒక వరుసలో చెప్పుకురావడం. దీనికి మనం తిరుపతి వెంకట కవులని ప్రత్యేకంగా చెప్పుకుంటాం, చిలకమర్తి వారిని చెప్పుకుంటాం. ఎంతోమంది అవధానాలు చేశారు. ఇది ఇంకా పద్దెనిమిది వందల ఇరవై ప్రాంతంలో జరిగింది. గడియారం వెంకటశేష శాస్త్రి గారు సమవుజ్జీలు, ఆయనతో కలిసి ఈయన చేసినటువంటి శతావధానాలు చాలా చాలా ప్రసిద్ధికెక్కినాయి. ఆ రోజుల్లో పత్రికల్లో ప్రముఖంగా కీర్తించబడారు ఈ ఇద్దరి యొక్క అవధానాలు, వాళ్ళ గురించినటువంటి వివరాలు. ఆ అవధానాలు చేసినప్పటి నుంచి కూడా శతావధాని అనే బిరుదం ఈయన పేరుతో కలిసిపోయింది. ఈయన ఎన్నో గ్రంథాలు రాశారు. వీరమతి చరిత్ర పంతొమ్మిది వందల పదహారులో, పంతొమ్మిది వందల పదిహేనులో శరన్నవరాత్ర పద్యావళి ఇది బహుమానాలు పొందాయి. చంద నృపాల చరిత్ర, పుష్పావతి, అమరసింహ చరిత్ర అనేటువంటి పద్య ప్రబంధాలు ఈ కవి యొక్క రచనా పాటవాన్ని ప్రదర్శించాయి. సలక్షణమైన భాష, గంభీరమైన శైలి ఈయనని మహాకవికోటిలో చేర్చుతున్నాయి అని చెప్పుకోవాల్సిందే. చూడండి, సలక్షణమైన భాష. ఈ రోజుల్లో అసలు మన భాషా సౌందర్యం పూజ్యమైపోతుంది. అర్థం చేసుకునేటువంటి పాఠకుడు ఉండట్లేదు, లేఖకుడు ఉండట్లేదు, శ్రోత ఉండట్లేదు, ఆదరణ తగ్గుతోంది. తెలుగు భాష లెస్స అని ఒకప్పుడు అనుకుంటే లెస్సు అని అనుకునేటువంటి రోజులు వస్తున్నాయి. మళ్ళా పునర్వైభవం కోసం అనేకులు కృషి చేస్తున్నారు కూడా. అటువంటి మన భాషకి ఒక అలంకారాలు ఉన్నాయి, ఛందస్సు ఉంది, వ్యాకరణం ఉంది. భాషని తీర్చిదిద్దేది వ్యాకరణం కదా. అది లక్షణవంతమైనటువంటి భాషకి ఒక పునాది వేస్తుంది. ఏ భాష ఎట్లా మాట్లాడాలి, అక్షరం ఎట్లా ఉచ్చరించాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ సెమికోలన్ పెట్టాలి, ఎక్కడ అర్థవంతమైన పదాల యొక్క కలయిక ఉండాలి, అంటే సంధులు ఎక్కడ ఉండాలి, సమాసాలు ఎక్కడ ఉండాలి, పద్య పాదం ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా యతి, గురులఘు నిర్ణయం, ఇవన్నీ కూడా ఛందస్సులో అలంకారాల్లో లక్షణంగా చెప్పబడినటువంటివి. లక్షణం అంటే వ్యావహారిక భాషకి ఎక్కువగా సంబంధించింది, గ్రాంధిక భాషకి పూర్తిగా సంబంధించింది. మనం మాట్లాడేటువంటి భాషలో కూడా ఎక్కువ సంస్కృత పదాలే ఉండడం మనం గమనించవచ్చు. మనకి తెలియకుండానే మనం పారంపరంగా మనం వాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ మహానుభావుడు రాజశేఖర శతావధాని గారు రాసినటువంటి కావ్యాలన్నింటిలో కూడా గంభీరమైన శైలి ఉంది, సలక్షణమైన భాష ఉంది. ఇవి ఆయన్ని మహాకవి కోటిలో చేర్చాయి. సీతాపహరణం పంతొమ్మిది వందల ఇరవై మూడులో, సీతా కళ్యాణం పంతొమ్మిది వందల ఇరవై మూడులో, ఇవి రామాయణ నాటకాలు. నాటకం రాయడం చాలా కష్టం అండి. అన్ని ప్రక్రియలు అంటే కవిత్వం ఈ రోజుల్లో చాలా సులభం అయిపోతుంది, కథలు సులభం అయిపోతున్నాయి. రచన అనేది చాలా సరళమైన భాషలో రాస్తే పర్వాలేదనేటువంటి స్థితిలో మనం ఉన్నాం. అంటే ఈ పరిస్థితి అట్లా ఉంది. అర్థం చేసుకునేటువంటి వాళ్ళ ఆ అభిరుచికి అనుగుణంగా కవితా శైలి కూడా మారుతూ ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి కదా. ఈయన ఆ రోజుల్లో అంటే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తర్వాత ఇరవై ప్రాంతంలో అప్పటి పరిస్థితి, సాహితీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇంకా పూర్తిగా వాడుక భాష రాల, గ్రాంధికం పోల, అటువంటి సందర్భంలో ఈయన నాటక ప్రక్రియని ఆదరించడం, నాటకాలు రాయడం, అసలు సంభాషణాత్మకంగా ఒక రచనని తీర్చిదిద్దడం చాలా గొప్ప సంగతి. ఈయన పద్మ రామాయణ నాటకాలు రాశారు. అది కూడా సీతా అపహరణం, సీతా కళ్యాణం రెండు కూడా ప్రముఖంగానే చెప్పబడ్డాయి ఆ రోజుల్లో. ఈయన నాటక కవి అని అనిపించుకోవడానికి మరొక నాటకం కూడా దోహదం చేసింది, పద్మావతి విజయం అనేటువంటి ఇంకో నాటకం. ఈయనకి ఆంగ్ల భాషలో ప్రవేశం ఉంది, ఆ భాషలో ప్రావీణ్యత ఉంది. మనం అందరి కవుల గురించి ఆలోచించేటప్పుడు ఆంగ్ల భాషా ప్రభావం తెలుగులో ఎట్లా ఉన్నది అనేటువంటి ఆలోచన కూడా ఉంది. నాటకము ఉంది, నాటిక తర్వాత కాలంలో ఎక్కువ ప్రచారమైంది. ఏకాంకిక, గల్పిక ఇవి కూడా మనకి ఆధునిక ఆంగ్ల సాహిత్య పరిచయంతో ఏర్పడినవి. ఈ రాజశేఖర శతావధాని గారు పేరుకేమో పాత వాసనలు వస్తున్నాయి, కానీ ఆయన ఆంగ్ల భాష నేర్చుకున్నారు, అందులో ప్రవేశమే కాదు ప్రావీణ్యతను కూడా సంపాదించారు. అందులో గ్రంథం కూడా రాశారు. మనం మాట్లాడడానికే చాలామంది తెలుగు, ఇంగ్లీషు, ఈ ప్రాంతంలో అయితే ఉర్దూ అన్నీ కలగలిపి మాట్లాడతారు. అంటే ఒక భాషతో మొదలెడితే దాన్ని కొనసాగించేందుకు ఆంగ్ల పదాలు ఎక్కువగా ఉపయోగిస్తున్నటువంటి రోజులు ఇవి. అటువంటిది ఈయన ఆ రోజుల్లోనే the heroines of Hindustan అనేటువంటి, అంటే ఆర్యావర్త వీరనారీమణులను గురించి ఆంగ్లంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రచించి దాన్ని ప్రకటించారు. ఇది అసలు చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. కవిగానే కాకుండా ఆ ప్రాంతంలో, అంటే తను ఉన్న పరిస్థితుల్లో ప్రజాహిత జీవితాన్ని గడుపుతున్న వ్యక్తిగా కూడా ఈయనని పరిగణిస్తారు. కవి ఎప్పుడు కూడా సంఘానికి ఒక ఆదర్శప్రాయంగా రచన చేసేవాడు, సాంఘిక పరిస్థితులన్నింటినీ అవగాహన చేసుకునేవాడు, తన కవిత్వంలో ఆ ధోరణులన్నింటినీ కూడా ప్రతిబింబింపజేసేవాడు అని మనకు బాగా తెలుసు కదా. ఈయన కూడా ప్రజాహిత జీవితాన్ని గడిపే వ్యక్తిగా పరిగణన చెందాడు. మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ గాను, తాలూకా బోర్డులో వైస్ ప్రెసిడెంట్గాను, మద్రాసు సెనేట్ సభ్యుడిగాను, వేద పాఠశాల కార్యదర్శిగాను, ఇంకా ఎన్నో పదవుల్లో ఉండి దేశ భాష సేవ చేసిన కవి పండితుడు, ధీమంతుడు కూడా. ఎంత తెలివితేటలు లేకపోతే ఇన్ని పదవులను అలంకరించి ఇన్ని గ్రంథాలని రచించగలరు? ఆలోచించవచ్చు కదా. ఇదివరకు చెప్పినట్టుగా రాణా ప్రతాపసింహ చరిత్ర వీరి గ్రంథాల్లో మకుటాయమానంగా చెప్పుకోదగింది. ఈయనకున్న బిరుదాలు చూడండి ఎన్నున్నాయో. కవిసింహ, అవధాని పంచానన, కావ్య కళానిధి, కవి సార్వభౌమ, వీర కవితా వీర, మహాకవి చూడామణి, అభినవ తిక్కన, వీర ప్రబంధ పరమేశ్వర, చారిత్రక కవిబ్రహ్మ, సుకవిరాజరాజు, కవితా సరస్వతి, మహాకవి మార్తాండ, చారిత్రక కవితాచార్య, కవి బ్రహ్మర్షి మూర్ధన్య, వీర రత్నాకర, రసకవితా నిష్ణాత, సాక్షాద్వీప ప్రతాప, మహాకవి పారిజాత, ఆంధ్ర కవిత మహాశిల్పి, సుకవి పరమేశ్వర, సుకవి సామ్రాట్. ఇవన్నీ కాకుండా సాహి నవ్య సాహితీ సమితి వారు కురుగంటి సీతారామ ఆచార్య భట్టాచార్య ఆధిపత్యంలో వీరగాథా విధాత అనేటువంటి బిరుదాన్ని కూడా ప్రసాదించారు. ఇన్ని బిరుదాలు ఎవరికండి ఉంటాయి? ఎన్ని సాహితీవేత్తలు సంపాదించుకున్నా కూడా ఎన్నో బిరుదాలు ఈయనలాగా లేవు. ఇవి తనకి తను ఆపాదించుకున్నవి కాదు, ప్రజలు ఆపాదించినవి. ఆయనకి గుర్తింపుగా కీర్తి కిరీటాన్ని తీసుకొచ్చేటువంటి ఇన్ని బిరుదాలు ఆయన అర్హతని, ఆయన సాహితీ పాండిత్యాన్ని, ఆ పాండితీ వైభవాన్ని మనకి ఇంకా బాగా తెలియచేట్టు చేస్తున్నాయి. ఇవి దేశం ఎంత సంతోషంతోనో ఎన్ని రకాల సన్మానాలు చేశాయి, ఎన్నో బిరుదాలు ఇచ్చాయి. ఈయనకి ఎన్నో ప్రదేశాలలో ఈ బహుమానాలు వచ్చాయి, సన్మానాలు చేశారు, బిరుద ప్రదానం కూడా జరిగింది. రాజశేఖర శతావధాని గారు రాయలసీమలో చాలామంది కవులకి ప్రోత్సాహం ఇచ్చారు. అనేక గ్రంథాలకు ఈయన పీఠికలు రాయడమే ఇందుకు తార్కాణం. మనం ఏదైనా ఒక కథ రాసినా, నాటకం రాసినా, ఒక ప్రసంగం ఇచ్చినా దానికి ముందు మాట ఎవరి చేత రాయిస్తాం? ప్రసిద్ధులైన వాళ్ళ చేత కదా. ఆ ప్రక్రియ సమగ్రంగా తెలిసిన వాళ్ళ చేత. కృతికర్త, కృతి భర్త, ఈ ఇద్దరి మధ్య సామరస్యం ఉండాలి. ఎప్పుడు కూడా అర్థం చేసుకునే వాళ్ళకి అంకితం ఇస్తే దానిలో ఉండే పస వేరు. అట్లా ఈయన కవితా మాధుర్యం, పాండిత్యం, ప్రాభవం ఎంతోమంది యువకవులకి మార్గదర్శకమయ్యి వాళ్ళందరూ రాసినటువంటి ఆ కావ్యాల్ని ఈయన తనివితీరా చదివి మనసారా ఆశీర్వదిస్తూ పీఠికలు రాయించుకున్నారట ఆ కవులందరూ కూడా. రాణా ప్రతాపసింహ చరిత్రము ఈ కాలంలో రచింపబడిన, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో. ఆంధ్ర ఇతిహాస ప్రబంధం, ఉత్తమ చారిత్రక కావ్యం. దీని గురించి కొన్ని మాటలు మనకి ఆ రోజుల్లో ఉన్న పత్రికల్లో ప్రచురింపబడినవి, అనేక పండితులు చెప్పినవి. దాన్ని మనం కొంచెం వివరంగా చెప్పుకుందాం. రాజవంశ చరిత్రలు, వాటిలో చిత్తూరు రాజవంశ చరిత్ర, ప్రతాప ప్రతాపసింగుడి యొక్క శౌర్య ప్రకా పరాక్రమాలు, అక్బర్ ప్రతాపసింగును లోబర్చుకోవాలని నయానా భయానా చేసిన ప్రయత్నాలు, కొందరు రాజపుత్ర ప్రభువులు మహమ్మదీయులకు లోబడమే కాక వారితో సంబంధ బాంధవ్యాలు కూడా జరపడం, నౌరోజ్ ఉత్సవం, హిందూ రాజుల ధర్మచ్యుతి, అక్బరు వంటి వాళ్ళ ద్వారా ప్రతాపసింగును లోబర్చుకోవడానికి ప్రయత్నించటం, చిత్తూరు ముట్టడి, ప్రతాపుని రాజ్యచ్యుతి, తత్కాలంలో ఆయన పడిన కష్టాలు, ఆయన కుటుంబానికి వచ్చిన ముప్పులు, భిల్ల నాయకుల ప్రాపు, దినైక గండంగా కాలం గడపడం, తుదకి దేశాన్ని వదలడానికి ప్రయత్నించడం, భామాసాహి దర్శనం, అతని ద్రవ్య సహాయం చేత జయించడం మొదలైన విషయాలతో కూడిన ఉత్తమ కావ్యంగా ఈ రచన రాణా ప్రతాపసింహ చరిత్ర సాగుతుంది. ఈ గ్రంథం చదువుతూ ఉంటే భారతం చదువుతూ ఉన్నట్టుంటుందని అనేకులు విమర్శకులు చెప్పారు. దీనిలో ఉన్న యుద్ధవర్ణనని చదువుతూ ఉంటే ఎట్లాగైతే తిక్కన యుద్ధవర్ణనలు ఒకదానికంటే ఒకటి నూతనంగా ఉండేవో అట్లా ఉంటాయట. అడవిలో ప్రతాపసింహుని సంసారం పడిన శ్రమ, ఆయన భార్య పాతివ్రత్యము, పిల్లల శౌర్యము, తలదాచుకుంటూ ఉంటే తురకల దండు వాళ్ళ మీద దండయాత్రకి రావడం, గడ్డి రొట్టెలు తినడం, ఇవన్నీ ఘట్టాలు చదువుతుంటే ఒళ్ళు జలధరిస్తూ ఉంటుంది. వీరమాత అయిన పాటీశ్వరీదేవి శీలము, వీర యువకుల సంతానం యొక్క యుద్ధోత్సాహం, ఇవన్నీ కూడా చాలా రామాయణంలో పాత్రల్లాగాను భారతంలో పాత్రల్లాగాను కనిపిస్తూ వీరరసాన్ని ఉత్తేజితంగా మనకి పాఠకుల్లో ప్రేక్షకులలో నింపినాయని చెప్పబడుతూ ఉన్నది. ప్రతాపసింహుడు దేశం వదిలి వెళ్ళడానికి ఉద్యుక్తుడైనటువంటి సందర్భంలో దేశమాతకిచ్చిన వీడ్కోలు చదువుతూ ఉంటేట ఎంతటి కఠిన హృదయుడైనా కన్నీళ్లు పెడతాడంటారు. ఈ గ్రంథం ఒక్కసారి మొదలు పెడితే వదలబుద్ధికి కాదు. ఉపోద్ఘాతంలో భావకవిత్వం అనే దాన్ని కొంచెం హాస్యంతో వర్ణించారు. ఈ గ్రంథం ఉత్తమ కావ్యాల్లో ఒకటి ఆ రోజుల్లో అని అనేకులు ప్రశంసించారు. ఈ రాణా ప్రతాప చరిత్ర రామాయణంలాగా చాలా వ్యాపించదగింది అని చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు దీన్ని గురించి ప్రశంసించారు. ఇంతకంటే కవికి కావలసిన ప్రశస్తి ఏముంది? ఈయన చిటికెన వేలి మీద లెక్కబెట్టడానికి పక్కన ఉండడానికి మిగతా వాళ్ళ అర్హులు అంతే తప్ప ఈయన తర్వాత చెప్పదగిన వాడు కాదు, మొట్టమొదటి వాడు అతనే అని ప్రశంసలు అందుకున్నాడు. ఇరవై ఏండ్లుగా పరికరముల భక్తి కూర్చి నా పావన స్వాంతమందు తల్లి నే కట్టుకొనిన స్వాతంత్ర్య వజ్ర భవన రాజంబు కన్నీటి వరద మునిగే. ఇట్లాంటి పద్యాలు ఆయన రాసినటువంటి నాటకాల్లో చాలా ప్రస్ఫుటంగా ఉన్నాయి. గాంధీ పిలుపు విని తరలినటువంటి ఆ దేశభక్తుల యొక్క ఆ భక్తి సామ్రాజ్యం అంతా కూడా ఈయన కావ్యాల్లో కనపడుతుందని ఆ రోజుల్లో విమర్శకుల యొక్క అభిప్రాయం. ఎంత ఆదర్శవంతమైన జీవితాన్ని ఈయన గడిపారో తన రచనలను కూడా అంత ఆదర్శవంతంగానూ తీర్చిదిద్దారు. ఆయనను అనుసరించి ఆ రోజుల్లో నాటకం చాలా ప్రబలిందని, నాటక రచన ప్రబలిందని చెప్తారు. భారతి ప్రత్యేకంగా సాహితీ సంపదని నిక్షిప్తపరిచినటువంటి పత్రిక కదా. అందులో ఈయన గురించినటువంటి అనేక వ్యాస పరంపర మనకి ఈనాడు నామమాత్రంగానైనా ఆయన గురించిన వివరాలు తెలుసుకోవడానికి మూలమవుతోంది. ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ అక్షర కుసుమాలని సమర్పిస్తున్నాను. సెలవు.